రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని మోకిలా గ్రామం పరిధిలో గల రైతు వేదికలో రైతు రుణమాఫీ సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసే సంతోషాన్ని వ్యక్తం చేశారు రైతులు.
తొలి విడతలో రైతులకు లక్షలోపు రుణమాఫీ చేస్తూ ఇందులో భాగంగా రెండు వేల ఒక వంద నలభై ఎనిమిది మందికి గాను పదకొండు కోట్ల అరవై రెండు లక్షల నిధులు రైతులు ఖాతాలోకి విడుదల చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, ఉదయమోహన్ రెడ్డి, మాజీ వైసీ ఎంపీపీ ప్రవళిక వెంకటరెడ్డి, మోకిలా మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు వై ప్రకాష్, గోపులాపురం మాజీ సర్పంచ్ శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.